ఆదిలాబాద్ జిల్లాలో అన్నదాత అవస్థలు పడుతున్నారు. మండు టెండలో గంటల తరబడి రోజుల కొద్దీ క్యూ లైన్లో పడిగాపులు కాసిన విత్తనాలు దొరకని పరిస్థితుల్లో అల్లాడిపోతున్నారు. దీంతో కడుపు మండి కన్నెర్ర చేస్తున్నారు. ఇదేనా ప్రభుత్వ తీరు అంటూ ప్రశ్నిస్తున్నారు. ఇంతకీ రైతన్న రోడ్డెక్కే దుస్థితి ఎందుకొచ్చింది? విత్తనాల కొరతకు కారణాలేంటి? ప్రభుత్వ వైఫల్యమా? డీలర్ మాయాజాలమా?
దేశానికి అన్నం పెట్టే అన్నదాత అవస్థలు పడుతున్నాడు. ఖరీఫ్ సీజన్ ప్రారంభం కావడంతో విత్తనాలపై దృష్టి సారించిన రైతన్నకు సీడ్ కొరత కంటతడి పెట్టిస్తోంది. మండుటెండలో రోజులు గడిచే కొద్దీ పడిగాపులు కాసినా విత్తనాలు దొరకని పరిస్థితితో ఆందోళన బాట పడుతున్నారు. ముఖ్యంగా పత్తి విత్తన విక్రయాల్లో డీలర్ల మాయాజాలంతో అన్నదాతకు కష్టాలు తప్పడం లేదు. కొన్ని విత్తనాలకు కృత్రిమ డిమాండ్ సృష్టించడంతో అన్నదాతలు వాటికోసమే బారులు తీరి పడిగాపులు కాస్తున్నారు. అందకపోవడంతో రోడ్డెక్కి నిరసనకు దిగుతున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో ప్రత్తి సాగు ఎక్కువ. అయితే సాగుకు తగ్గ సీడ్ సకాలంలో అందక పత్తి రైతులు కష్టాలు పడుతున్నారు. ఏప్రిల్ మే నెలల్లోనే అన్ని సీడ్స్ తెప్పించాల్సిన వ్యవసాయ అధికారుల నిర్లక్ష్యానికి తోడు డీలర్లు ఇష్టారాజ్యాన బ్లాక్లో అమ్ముకోవడంతో తాము అవస్థలు పడాల్సి వస్తోందని ఫైర్ అవుతున్నారు రైతన్నలు. కంపెనీ ప్రతినిధులతో ములాఖత్ అయిన కొంతమంది డీలర్లు అక్రమాలకు పాల్పడుతున్నారని, డిమాండ్ లేని విత్తనాలకు సైతం ప్రముఖ కంపెనీ విత్తనాల పేరిట కృత్రిమ డిమాండ్ సృష్టించి రైతులను బురిడీ కొట్టించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఇకపోతే విత్తనాల ప్రాముఖ్యతను వివరించాల్సిన వ్యవసాయ శాఖ ప్రేక్షక పాత్ర పోషిస్తోందని అధికారులపై కూడా గుర్రుగా ఉన్నారు. తమకు కావలసిన రాశి ఆరు వందల యాభై తొమ్మిది పత్తి విత్తనాలను తెప్పించడంలో ఫెయిల్ అయ్యారని, దీంతో విత్తనాల కోసం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి, ఆందోళనకు దిగే దుస్థితి వచ్చిందని అగ్గిమీద గుగ్గిలంలా నిప్పులు చెరుగుతున్నారు. ఇక అధిక దిగుబడి కారణంగా రైతులు రాశి ఆరు వందల యాభై తొమ్మిది విత్తనాన్ని కోరుకుంటున్నారు. తెగుళ్లను తట్టుకునే శక్తి ఈ విత్తనానికి ఉండడంతో ఫర్టిలైజర్స్ ఖర్చు కూడా తగ్గుతుందంటున్నారు. పైగా ఆదిలాబాద్ జిల్లాలో నల్లరేగడి నేలకు ఇది అనుకూలమని, అందుకే ఈ సీడ్నే ఎంచుకుంటామని చెబుతున్నారు. పంటకాలం కావడంతో మూడు రోజులుగా ఎర్రని ఎండను సైతం లెక్క చేయకుండా క్యూలో నిలబడ్డామని, మహిళలు చిన్నపిల్లలను పట్టుకుని పడిగాపులు పడాల్సిన దుస్థితి నెలకొందని నిప్పులు చెరుగుతున్నారు. పోలీసులు నిలబడి క్యూలైన్లను నియంత్రించే వరకు వచ్చిందంటే పరిస్థితి ఎలా ఉందో, విత్తనాల కొరతతో ఎన్ని అవస్థలు పడుతున్నామో అర్థం చేసుకోవాలంటున్నారు. ఇక స్వయంగా జిల్లా కలెక్టర్ రంగంలోకి దిగి డీలర్ షాప్లలో స్టాక్ వివరాలు, రిజిస్టర్లను పరిశీలించడం వరకు చేరుకుంది. మరోవైపు విత్తనాల కొరతకు ప్రభుత్వ వైఫల్యమే కారణమని ప్రతిపక్షాలు విమర్శలు గుప్పిస్తున్నాయి. పదేళ్ల పాలనలో రైతులు ఇలాంటి కష్టాలు చూడలేదని, కాంగ్రెస్ పాలనతోనే మళ్లీ పాత రోజులొచ్చాయని ఆరోపిస్తున్నారు బీఆర్ఎస్ నేతలు.
కమలనాథులు కూడా తమదైన స్టైల్లో రేవంత్ సర్కార్పై విరుచుకుపడుతున్నారు. మరి రైతులు ఆరోపిస్తున్నట్టు విత్తనాల కొరతకు ప్రభుత్వ వైఫల్యమే కారణమా? డీలర్లను నియంత్రించడంలో అధికారులు నిజంగానే ఫెయిల్ అయ్యారా? అందుకే రైతుకు అందాల్సిన సీడ్ బ్లాక్లో దొరుకుతుందా అంటే అవుననే అంటున్నారు అన్నదాతలు. మరి ఇకనైనా కట్టడి చర్యలకు పూనుకుంటారా, లేదంటే చోద్యం చూస్తారో చూడాలి మరి.